హాయ్ హలో, ఈ ఎగ్ బిర్యానీ కోసం అయితే ఇలా బాస్మతి రైస్ని అయితే మంచిగా కడిగి నానబెట్టుకోవాలి. అలాగే ఒక నాలుగు ఎగ్స్ని అయితే కొంచెం సాల్ట్ అనేది వేసి ఉడకబెట్టుకోవాలి. టమాటా, ఆనియన్, పచ్చిమిర్చిని కూడా మంచిగా వాష్ చేసి పెట్టుకోవాలి. కరివేపాకు, అల్లం, వెల్లుల్లిపాయలు, పుదీనా. బ్రౌన్ ఆనియన్ కోసం ఇలా పొడుగుగా కట్ చేసి పెట్టుకోవాలి ఆనియన్. అలాగే పోపులోకి ఆనియన్. మనం పేస్ట్ పట్టుకోవడానికి టమాటా, ఆనియన్, పచ్చిమిర్చి కట్ చేసి పెట్టుకోవాలి. అలాగే పోపులోకి ఆనియన్, టమాటాని కూడా రెడీ చేసుకోవాలి. ఈ ఎగ్ బిర్యానీలోకి అయితే మనం మసాలా కోసం ఈ గోబీని కూడా కట్ చేసి పెట్టుకోవాలి ఇలా. అలాగే ఈ గోబీలో అయితే కొంచెం పసుపు, కొంచెం ఉప్పు అయితే వేసి మరిగించాలి, ఇందులో ఉండే పురుగులు అయితే చనిపోవడానికి. ఈ మిక్సీ జారీలోకి ఈ టమాటాలని, అలాగే అల్లం, వెల్లుల్లిపాయలు, కొంచెం కరివేపాకు, పుదీనా, పచ్చిమిర్చి అయితే వేసి పేస్ట్ అయితే పట్టుకోవాలి. ఇలా ఆనియన్ కూడా. అలాగే బిర్యానీ బౌల్ తీసుకొని ఇందులో సరిపడా అంత ఆయిల్ అయితే వేసుకొని ఆనియన్ అయితే బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేయించుకోవాలి. ఇలా ఆనియన్ అయితే బ్రౌన్ కలర్ వచ్చే వరకు అయితే వేయించుకొని ఇలా బ్రౌన్ కలర్ వచ్చాక తీసి పక్కకైతే పెట్టేసుకోవాలి. ఇలా గోబీ మంచిగా ఉడికిన తర్వాత ఇలా వాటర్ అనేది లేకుండా తీసి పక్కకైతే పెట్టేసుకోవాలి. బిర్యానీలో కావాల్సిన సాజీరా, లవంగాలు, యాలక్కాయలు, చెక్క పువ్వు, ఆకు, జాజి పువ్వు, జాజికాయ, చిట్టి లవంగాలు అయితే పక్కకు పెట్టేసుకున్నాను. అలాగే మనం ముందుగా నానబెట్టి పెట్టుకున్న ఈ బాస్మతి రైస్ని అయితే మనం ఉడికించుకోవాలి. ఈ రైస్లోకి సరిపడా అంత ఉప్పు, అలాగే ఇలా హీట్ అయిన ఆయిల్లో అయితే మనం ముందుగా పక్కకు పెట్టుకున్న ఈ మసాలాల్ని అయితే వేయించుకోవాలి.
ఈ మసాలాల్ని ఆయిల్లో వేయించుకున్న తర్వాత మనం ఈ రైస్లో అయితే యాడ్ చేసేసుకోవాలి. అలాగే ఇందులోకి కొంచెం ఆయిల్ని కూడా యాడ్ చేసుకోవాలి. ఈ మసాలాలు అయితే మనం ఆయిల్లో వేసుకున్న తర్వాత ఇందులో పచ్చిమిర్చి, కొంచెం పుదీనా, కరివేపాకు, వెల్లిపాయలు, అలాగే చిన్నగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిగడ్డనైతే వేసి మంచిగా ఆయిల్లో వేగనివ్వాలి. అలాగే ఈ బాస్మతి రైస్ ఉడికించుకుంటున్న దానిలో పుదీనాను కూడా యాడ్ చేసుకొని మనం మూత అయితే పెట్టేసి ఎయిటీ టు నైంటీ పర్సెంట్ అయితే కుక్ చేసుకోవాలి. అలాగే ఇందులోకి చిన్నగా కట్ చేసి పెట్టుకున్న టమాటా ముక్కలు, మిక్సీ పట్టి పెట్టుకున్న ఈ పేస్ట్ని అయితే వేసుకొని ఆయిల్లో మంచిగా అయితే వేగనివ్వాలి. అలాగే ఇందులోకి సరిపడంత కారం, ఉప్పు, ధనియాల పొడిలు, వేయించిన ధనియాల పొడి, అలాగే పచ్చి ధనియాల పొడి అయితే వేసేసుకొని ఇలా మంచిగా అయితే కలుపుకోవాలి. దీని తర్వాత ఇందులో మనం ముందుగా ఉడకబెట్టి పెట్టుకున్న ఈ గోబీని అయితే యాడ్ చేసేసుకొని దీన్ని కూడా మంచిగా అయితే వేగనివ్వాలి. అలాగే ఈ ఎగ్ బిర్యానీలోకి ఎగ్ ఫ్లేవర్ రావడానికి అయితే ఇందులో మనం ఒక ఎగ్ని అయితే ఇలా కొట్టి పోసేసుకోవాలి. దీన్ని మంచిగా అయితే ఆయిల్లో వేగిన తర్వాత చిన్న చిన్న ముక్కలుగా అయితే కట్ చేసుకోవాలి. ఇలా ఎయిటీ పర్సెంట్ వరకు ఉడికిన దాన్ని మనం ఇందులో వాటర్ లేకుండా అయితే తీసి పక్కకు పెట్టుకోవాలి.
ఇలా అయితే ఈ ఎగ్ను కూడా ఇందులో మంచిగా అయితే మిక్స్ చేసుకోవాలి. ఇలా చేసుకోవడం వల్ల మనకి ఎగ్ బిర్యానీకి ఎగ్ ఫ్లేవర్ అయితే వస్తుంది. దీంతో పాటుగా ఈ ఉడకబెట్టుకున్న కోడిగుడ్లను పొట్టు తీసి పక్కకు పెట్టుకోవాలి. అలాగే ఈ ఎగ్స్కి అయితే ఇలా రంధ్రాల్లాగా చేసేసుకొని ఇందులో అయితే యాడ్ చేసుకోవాలి.
కారం వద్దు అన్ననా?
ఇలా ఒక టెన్ మినిట్స్ మనం మూత పెట్టేసుకొని ఇలా ఉడకబెట్టుకున్న తర్వాత ఇందులో ఉన్న ఈ ఎగ్స్ని అయితే తీసి పక్కకు పెట్టుకోవాలి. అలాగే ఇందులో నుండి ఒక హాఫ్ వరకు మసాలాని అయితే తీసి ఇలా పక్కకు పెట్టేసుకోవాలి. దీన్ని మనం రైస్లో అయితే లేయర్ వైజ్గా వేసుకోవడానికి అయితే ఇది యూజ్ అవుతుంది. అలాగే ఇందులో ఉన్నదాన్ని అడుగులో ఇలా సమానంగా అనుకొని మనం ముందుగా మనం ఒక ఎయిటీ పర్సెంట్ వరకు ఉడికించుకున్న ఈ బాస్మతి రైస్ని అయితే ఇందులో యాడ్ చేసుకుంటున్నాం. ఇలా ఇలా రైస్ వేసుకున్న తర్వాత బ్రౌన్ ఆనియన్ని కూడా పైనుండి యాడ్ చేసుకోవాలి. ఇలా దాని తర్వాత మనం పక్కకు పెట్టుకున్న ఈ మసాలాని కూడా ఈ పై లేయర్లో అయితే యాడ్ చేసుకోవాలి. అలాగే ఈ పై నుండి మళ్ళీ మిగిలిన ఈ రైస్ అయితే మొత్తం యాడ్ చేసేసుకొని మనకు దీని పై నుండి మళ్ళీ మిగిలిన బ్రౌన్ ఆనియన్ అయితే యాడ్ చేసేసుకోవాలి. అలాగే మధ్యలో ఇలా నెయ్యి అయితే పెట్టుకోవడం వల్ల కరిగిపోతుంది. ఇందులో కొంచెం సాఫ్రాన్ని కూడా వేసేసుకొని కొంచెం రోజ్ వాటర్ని అయితే యాడ్ చేస్తున్నాను ఫ్లేవర్ కోసం. అలాగే కొంచెం నిమ్మరసం, మనం ముందుగా ఉడికించుకున్న ఈ ఎగ్స్ని అయితే ఇలా చుట్టూరంగా యాడ్ చేసేసుకొని మనం లో ఫ్లేమ్లో ఫైవ్ టు టెన్ మినిట్స్ వరకు అయితే ఇలా గాలి అనేది బయటకు వెళ్లకుండా మూత అయితే క్లోజ్ చేసుకొని పైనుండి ఇలా వెయిట్ అయితే పెట్టేసుకుంటున్నాను. ఇలా ఒక ఫైవ్ మినిట్స్ తర్వాత ఇలా పైనుండి మనం ఈ సాఫ్రాన్ని అయితే ఇలా యాడ్ చేసుకోవాలి. ఇలా యాడ్ చేసుకున్న తర్వాత మళ్ళీ ఒక టెన్ మినిట్స్ వరకు అయితే లో ఫ్లేమ్లో మనం ఈ రైస్ని అయితే మంచిగా ఉడకనివ్వాలి. ఇలా మనం ఒక టెన్ ఫిఫ్టీన్ మినిట్స్ తర్వాత అయితే మనకు వేడి వేడిగా గోబీ ఎగ్ బిర్యానీ అయితే రెడీ అయిపోయింది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే please like, share, comment and subscribe my channel. Notification కోసం బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. Thank you.